ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నా దీపము వెలిగించువాడవు నీవే. కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. ఒకవేళ నా ఆత్మ చీకటిలో ఉండవచ్చు. ఆ చీకటి ఆత్మ సంబంధమైనదైతే మానవ మాతృలెవ్వరూ నా ఆత్మకు అవసరమైన వెలుగును ఇవ్వలేరు. నా చీకటిని వెలుగుగా మార్చే దేవుడు స్తుతింపబడునుగాక. నా దీపాన్ని ఆయన వెంటనే వెలిగిస్తాడు. ఒకవేళ నా చుట్టూ చీకటి ఆవరించినట్టుగా నా మనసులో అనిపించినప్పటికీ ఆయన నాలోని నిరాశా ఛాయలను పటాపంచలు చేసేస్తాడు. క్షణాల్లో నా చుట్టూ వెలుగులు విరజిమ్మేలా చేస్తాడు. ఆయన నా దీపాన్ని వెలిగిస్తే ఎవ్వరూ దానిని ఆర్పలేరు. అదే నాకు అనుగ్రహింపబడిన గొప్ప కృప. నా దేవుడు వెలిగించిన దీపానికి నూనె అయిపోవడం అంటూ జరగదు. లేక కొన్ని గంటలు వెలిగాక దానంతట అదే ఆరిపోయేది కూడా కాదు. సృష్టి ప్రారంభంలో ప్రభువు వెలిగించిన జ్యోతులు సూర్యచంద్రులు ఇప్పటికీ అలాగే వెలుగుతున్నాయి కదా. ప్రభువు వెలిగించిన దీపాలకు అప్పుడప్పుడు ఒత్తులు కత్తిరించి సరిచేస్తాడు గాని వాటినెప్పుడు పూర్తిగా ఆర్పివేయడు. కాబట్టి ప్రస్తుతం చీకటిలో ఉన్న నేను కోయిలలా పాటలు పాడతాను. వెలుగు కొరకు నా ఎదురుచూపులు నాకు సంగీతాన్ని అందజేస్తాయి. రాగానికి కావలసిన శృతిని నా నిరీక్షణకు సమకూరుస్తుంది. త్వరలోనే దేవుని దీపపు కాంతిలో నేను ఆనందిస్తాను. ప్రస్తుతానికి నా మనసంతా ఏదో పోగొట్టుకున్నట్టుగా చికాకుగా ఉంది. బహుశా దానికి కారణం బయట ఉన్న వాతావరణ పరిస్థితులు కావచ్చు, శారీరక బలహీనత కావచ్చు, లేకపోతే హఠాత్తుగా కలిగిన శ్రమ కావచ్చు. నా మనసులోని చీకటికి ఏది కారణమైనప్పటికీ నాకు మళ్లీ వెలుగును అనుగ్రహించగలవాడు మాత్రం దేవుడే. అందుచేత నా కళ్ళు దేవుని వైపే చూస్తున్నాయి. త్వరలోనే నా కోసం వెలుగులు చిందే దేవుని దీపం నా దగ్గరకు వస్తుంది. ఆ తరువాత దేవుడు నా కోసం ఏర్పాటు చేసిన మంచి సమయంలో దీపంగాని సూర్యుడు గాని అక్కరలేని రాజ్యానికి నేను వెళ్ళిపోతాను. హల్లెలూయా.